ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు ఏ పదార్థాలతో శివలింగం చేసి అర్చిస్తే ఫలితాలు కలుగుతా చెప్పని అడిగారు. ఈరోజు మీకు నేను ఈ షార్ట్ వీడియోలో గంధం, అంటే మన దగ్గర దొరికే గంధంతో శివలింగం చేస్తే ఎటువంటి ఫలితం కలిగి చెప్తాను. కస్తూరి, చందనం, కుంకుమ, కస్తూరి, చందనం, కుంకుమ ఈ మూడింటిని కలిపి శివలింగాన్ని తయారు చేసి మీరు మాస శివరాత్రి రోజు కానీ లేదా ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజు కానీ, అంటే మాస శివరాత్రి కానీ ఆరుద్ర నక్షత్రం రోజు కానీ పూజ చేసి, పూజ అయిపోయిన తర్వాత నదీ ప్రవాహంలో కానీ కాలువలో కలిపేయండి. మీకు జన్మ జన్మల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది, శివలోక ప్రాప్తి కలుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే.